సిక్స్ ప్యాక్ అనబడే నా కౌపీనం కథ హర్ష రాసింది. అబ్బా, నా చేతిలో సైకిల్ ఉంటే పొట్టేలా పెరిగిపోయానా, రాకుండా ఆగున్న సిక్స్ ప్యాక్ ఈ పాటికి వచ్చి పడిపోయానా అని జోరీగలా పోరగా పోరగా ఇక వీడిని ఇలా ఉపేక్షిస్తే కందిరీగలా కొడతాడని డిసైడ్ అయిపోయి ఓ నెల కిందట మా ఆవిడ నాకు ఓ పదమూడు వేలు పెట్టి ఓ హైబ్రిడ్ సైకిల్ కొనిచ్చింది. అదే చేత్తో ఒక బెల్లు, గాలి కొట్టుకునే పంపు, మెత్తగా ఉండే సీటు, అలాగే రాత్రిళ్ళు కూడా దొక్కేస్తా అనే ఉత్సాహం చూపి ఒక నైట్ ల్యాంపు, రెండు రిఫ్లెక్టర్లు కూడా కొనిపించేసుకున్నా. మా ఆవిడ తర్వాత రోజు ఆ సైకిల్కి పసుపు పూసి, కుంకుమ బొట్టు పెట్టి, రెండు నిమ్మకాయలు దొక్కించి తాను ఎదురొచ్చి నా సైకిల్ యాత్ర ప్రారంభించింది. సైకిల్ దొక్కడం మొదలుపెట్టిన తర్వాత కానీ నాకు వెలగలేదు నా యాత్రకి ఓ రూట్ మ్యాప్ తయారు చేసుకోలేదని. సరే ముందు కాలనీలోనే దొక్కుదామని బయలుదేరా. రెండు వీధులు దొక్కినాక కానీ అర్థం కాలేదు మా కాలనీలో అడుగడుగునా స్పీడ్ బ్రేకర్లని మేము భ్రమపడేవి సిమెంట్ కట్టలని చెప్పి. సైకిల్ ఎక్కి దిగుతుంటే కోసాలు కదిలిపోతున్నాయి. ఓ పది నిమిషాలు దొక్కాక లాభం లేదు, రేపు కాలనీ బయటికి వెళ్దామని ఇంటికొచ్చేసా. పాపం మా ఆవిడ ముందు రోజే నాకు తెలియకుండా బూస్ట్ బాటిల్ తెప్పించి పెట్టింది. నేను తొక్కి తొక్కి అలసిపోతే అవి దాగి Boost is a secret of Harsha's energy అనడానికి. పది నిమిషాలకే తిరిగి వచ్చి నన్ను చూసి ముఖం ముడుచుకుని నా ఎదురుగానే బూస్ట్ కలుపుకొని ఉస్సుస్ అనుకుంటూ తాగేసింది. నా సమస్య అంతా ఏకరువు పెట్టి రేపటి నుండి బయటకు దొక్కుతా అని తనని తీసుకెళ్ళి మళ్ళీ ఒక హెల్మెట్టు, సైక్లింగ్ గాగుల్స్ కొనిపించేసుకున్నా. పాపం పిచ్చిది మా ఆయనకు ద్వితీయ విఘ్నం కలగకూడదని నా డిమాండ్స్ అన్నీ తీర్చింది. పక్కన రోజు కొన్న సరంజామాతో నన్ను అలంకరించుకుని నా సైకిల్ని కూడా అలంకరించి రాజు వెడల రభసుకో అని పాడుకుంటూ యాత్ర మొదలుపెట్టా. వెనక నుండి మా ఆవిడ అరుస్తోంది ఎక్కు తొక్కు అని చెప్పి. మన కాలనీ దాటిన దాకా నడిపించుకుంటూ వెళ్ళి బయటకు వెళ్ళగానే దొక్కుతా అని తనకు అభయం ఇచ్చి బయలుదేరా. వెనక నుండి తాను అరుస్తూనే ఉంది. మన కాలనీలో ఉండే సునకాల్లో నల్ల సునకరాజం కరుస్తుంది, అసలే అంతరిక్షం నుండి ఊడిపడ్డావు నువ్వు అంటూ. భయపడుతూ భయపడుతూ కాలనీ దాటా. కాలనీ బయటికి వచ్చి మెయిన్ రోడ్డు మీద దొక్కడం మొదలుపెట్టా.
నా వెనక నుండి బోయమంటూ హార్న్ కొడుతూ ఏమీ దోచని వాళ్ళంతా వాళ్ళ సరదా అలా తీర్చుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళకి ఎక్కడ రోడ్డు జాలడం లేదు. నన్నేదో వాళ్ళ అర్జెంట్ పనులకు అంతరాయం కలిగించే శత్రువులాగా చూస్తూ వెళ్తున్నారు. ఒకరిద్దరైతే శుద్ధమైన రోడ్డు ఉండగా మట్టిలో దిగి నా మొహాన్ని ఇంత దుమ్ము కొట్టి మరీ వెళ్ళారు. చూద్దాం ఈరోజు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో అనుకుంటూ పట్టువదలని విక్రమార్కుళ్ళ ఆయాసపడుతూ రెండు మూడు కిలోమీటర్స్ వెళ్ళాను. ఈ లోపల కొత్తగా కొన్న వాటర్ బాటిల్లోంచి నాలుగు సార్లు నీళ్లు తాగాను. నా ముందర ఒక హెవీ లోడ్తో వెళ్తున్న లారీ ముందు అప్పు రావడంతో డ్రైవర్ గాడు ఒక్కసారి యాక్సిలేటర్ అంతా అదివాడేమో నేను, నా సైకిలు, నా వెనకొచ్చే నాలుగైదు వాహనాలు మాయమయ్యేలా ఒక నల్లని మేఘాన్ని గిఫ్ట్గా ఇచ్చింది. అప్పుడు అర్థమైంది నాకు, ఆరోగ్యంగా ఉండాలంటే ముందు మనం బతికుండాలి అని. ఇంకా నేను ఎప్పుడు ఇలాంటి మెయిన్ రోడ్లో సైకిల్ తొక్కకూడదని కూడా. నా మొహం చూడంగానే మా ఆవిడకు కూడా అర్థమైంది, మనోడు ఏదో సీరియస్ డెసిషన్తో ఇంటికి వచ్చేసాడు అని చెప్పి. సర్లే పో అని ఒక క్వార్టర్ కప్పు బూస్ట్ ఇచ్చి ఏంది కదా అని అడిగింది. సుప్రి, ఒక్కటి అర్థమైంది నాకు, సైకిల్ అసలు మెయిన్ రోడ్లో తొక్కకూడదు అని. మరెక్కడ తొక్కాలని డిసైడ్ అయ్యావు స్వామి అంది మా ఆవిడ. ఈ టాపిక్ మళ్ళీ తన చేత ఏమి ఖర్చుకు దారితీస్తుందో అని చాలా క్లుప్తంగా మాట్లాడడానికి ట్రై చేస్తూ, హాయిగా ప్రశాంతంగా ఉండే ప్రదేశాల్లో తొక్కాలి, కానీ అక్కడికి సైకిల్ ఎలా తీసుకెళ్ళాలి, మన కారులో పట్టదుగా అని చెప్తున్న నాకు అడ్డు తగిలి అనుకున్నా, నువ్వు నిన్న సైకిల్ షాప్లో కారుకి పెట్టుకునే స్టాండ్ని తదేకంగా చూస్తున్నప్పుడే నా బుజ్జి కారు వెనకాల దిష్టి బొమ్మలు తగిలించబాక అని వార్నింగ్ కూడా బారేసింది. సరే డియర్, మన కారు చిన్నది, సైకిల్ పట్టదు, దానికి స్టాండ్ పెట్టడానికి నువ్వు ఒప్పుకోవు, ఇప్పుడు కారు మార్చాలేమో అంటుండగా మా ఆవిడ ఒక్కసారి ఫిట్స్ వచ్చినట్టు విరుచుకుపడిపోయింది. ఆ సాయంత్రం మా సీనుగాడు ఇంటికొచ్చాడు. అబ్బో, హర్ష సైకిల్ కొన్నట్టున్నాడే, బాగా తగ్గినట్టున్నాడు తొక్కి తొక్కి. నేను కూడా పాపకి చాలా రోజుల నుంచి చెప్తూ ఉన్నా, సైకిల్ కొనుక్కోమ్మా, అది దొక్కితే చాలు, ఇంకేమీ అవసరం లేదని. ఆ మాటలు వింటున్న మా ఆవిడకి కళ్ళు మెరిశాయి. కొత్త సైకిల్ కొనడం ఎందుకన్నా, దీన్ని పట్టుకెళ్ళండి అంటూ నా సైకిలు, దాని అలంకరణలు మరియు నా అలంకరణలు జాగ్రత్తగా ప్యాక్ చేసి మరీ రెడీ చేసింది. సీన్గాడి చేతిలో సైకిల్ పెడుతుంటే పిల్ల పెళ్లి జరిగిన ఆనందం మా ఆవిడ మొహంలో.
మావాడు ఎలా తొక్కి తొక్కి తగ్గిపోయాడో చూద్దామని ఓ రెండు నెలల క్రితం వాడి ఇంటికి వెళ్ళాను. ఇంటి గేటు తీస్తుంటే వాళ్ళ ఆవిడ విప్పారిన మొహంతో ఎదురొచ్చింది. ఎప్పుడు మీరు వస్తారా అని ఎదురు చూస్తున్నా అన్నా అనింది. దేనికమ్మా అని అడిగాను. అన్నా ఇగో మీ దగ్గర లేని యాక్సెసరీస్ అంటూ ఒక తాళం చెవి, రెండు ట్యూబులు, నాలుగు సైక్లింగ్ షార్ట్స్ నా చేతిలో పెడుతూ, దయచేసి తీసుకెళ్ళన్న ఈ భూతాన్ని, ఇప్పుడు దీన్ని ఎత్తుకొని తిరగడానికి మా ఆయన ఎస్యూవీలు బేరం చేస్తున్నాడు అంది స్వరం తగ్గించి మూలనున్న సైకిల్ని చూపిస్తూ. డ్రైవ్ చేస్తూ ఇంటికి వస్తుంటే పక్కనే ఎవరో ఇద్దరు స్కూల్ పిల్లలు బ్యాగులతో సైకిల్ దొక్కుంటూ వెళ్తున్నారు. వెనకొచ్చే ఆటోలో సైకిల్ జాలిగా విరుచుకుపడుకునుంది కారునే ఫాలో అవుతూ. చిన్నప్పుడు మా ఇంట్లో ఉండే హీరో సైకిల్ గుర్తుకొచ్చింది. ఇంట్లో ఉన్న ముగ్గురం అదే సైకిల్ వాడేవాళ్ళం వంతులేసుకుని. ఆరు నెలలకోసారి ఓవరాల్కి ఇస్తే పదో పదిహేనో తీసుకుని కొత్త కరుకులా చేసేవాళ్ళు రిపేర్ షాప్లో. ఓ పదేళ్లన్నా వాడుంటాము ఆ సైకిల్ని అపురూపంగా. మారిందేమిటి అని ఆలోచిస్తూ ఇంటి ముందర కారాపాను. కారు శబ్దం విని బయటకు వస్తుంది మా ఆవిడ గేటు తీద్దామని.